ఒకరోజు గలిలయా సముద్రం వద్ద యేసు ఒక బహిరంగ సమూహానికి బోధిస్తున్నాడు. సమూహం పెరిగినప్పుడు ఆయన నీటి అంచున రెండు పడవలను చూశాడు. అవి చేపల పట్టుకునేవారు తమ వలలు శుభ్రం చేసుకుంటున్నాయి. యేసు సీమోను పేతురు పడవలోకి ఎక్కి తీరం నుండి కొంచెం దూరంగా తొక్కమని అడిగాడు. ఆయన పడవలో కూర్చుని ప్రజలకు బోధించసాగాడు. మాట్లాడిన తరువాత యేసు సీమోను పేతురుకు వలలు పడేయమని చెప్పాడు. పేతురు వారు రాత్రంతా కష్టపడి పనిచేసినా ఏమీ పట్టలేదని చెప్పాడు. అయినప్పటికీ ఆయన యేసు ఆజ్ఞను పాటించాడు. వారు అలా చేయగానే వలలు విరిగిపోతున్నంత మోతాదులో చేపలను పట్టారు. మరొక పడవలో ఉన్న వారికి సంకేతం ఇచ్చి సహాయం కోరారు. రెండు పడవలు కూడా చేపలతో నిండిపోవడం వల్ల మునిగిపోతున్నాయి. ఆశ్చర్యంతో సీమోను పేతురు యేసు కాళ్ల వద్ద పడి, ప్రభువా, నా నుండి దూరంగా వెళ్ళండి, నేను పాపి అని చెప్పాడు. యేసు అతనికి భయపడొద్దు అని ధైర్యం ఇచ్చాడు. ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టేవాడివి అని అన్నారు. పేతురు మరియు అతని సహచరులు యోహాను మరియు యాకోబు అన్నీ వదిలి యేసును అనుసరించారు. ఈ కథ మత్కరమైన చేప.